గణనాథుని దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ అన్నారు. వినాయకుని ఆశీస్సులతో యూరియా కొరత తీరాలని ప్రార్థించారు. తిప్పర్తి మండలంలోని పలు వినాయక విగ్రహాలను బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ సందర్శించి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత సైదుబాయిగూడెం యూత్ ఆహ్వానం మేరకు గ్రామంలో ప్రతిష్ఠించిన వినాయకుని విగ్రహాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రొట్టెల బజారులో ప్రతిష్ఠించిన గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బీసీ కాలనీ చిన్నాయిగూడెంలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన వెంట బైరగోని శ్రీనివాస్ గౌడ్, కొమ్ముగిరి వెలగపల్లి శ్రీనివాస్, జాకటి బాలరాజు, కస్పరాజు సైదులు, నలపరాజు యాదయ్య, వెంకటేశ్వర్లు, పోలగోని వెంకన్న, కేశపోయిన శ్రీనివాస్, సైదులు గౌడ్, సురేష్, ఉయ్యాల పరమేష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని చిన్నాయగూడెం గ్రామం నా రాజకీయ భవిష్యత్తుకు మొదటి పునాది ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. నన్ను ఈ స్టేజ్ తీసుకొచ్చిందంటే చిన్నాయగూడెం ప్రతి అన్న తమ్ములు, అక్క చెల్లెళ్ళు, యూత్. ఆ రోజులో మేమంతా ఒక యూత్ టైప్లో పనిచేసాం, ఇక్కడ రాజకీయం కోసం చేయలే. అదేవిధంగా ఇక్కడ వినాయకుడిని పెడుతురంటే 3 బజార్లో 3 వినాయకులు పెట్టేది. అయినా కూడా ఎక్కడ ఎవరు కూడా ఎటువంటి గొడవలకు పాల్పడొద్దని చెప్పి మనం వాళ్ళు చెప్పగానే ఈ బజారు ఆ బజార్ లేకుండా అన్ని బజార్లకు నేను ఈ చిన్నాయగూడెం వినాయకుడిని స్టార్టింగ్ నుంచి నవరాత్రులు అయిపోయిన తర్వాత ఊరేగింపు వరకు కూడా వాళ్ళతోటే ప్రతి సంవత్సరం నేను గడిపేవాడిని. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క వినాయకుని పెట్టి ఊరంతా ఒక తాటి మీద వచ్చినందుకు మన చిన్నాయగూడెం గ్రామం పెద్దలకు, పిల్లలకు అందరికీ ఈ యొక్క చిన్నాయగూడెం యూత్ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము ఎన్ని విగ్రహాలు పెట్టినాం అనేది కాదు, ఇక్కడ ఎంత ఐక్యతతోటి ఉన్నాం అనేది ముఖ్యం. ఇంకొకటి ఏంటంటే మన చిన్నాయగూడానికి ఒక గొప్ప పేరుంది. సరే మీరు మర్చిపోయినా నేను మర్చిపోను. చిన్నాయగూడెం అంటే ఒకటే మాట మీద ఉంటుంది, చిన్నాయగూడెం అంటే ఒకటే నిర్ణయం ఉంటుంది. చిన్నాయగూడెం అంటే నరసింహగౌడు అంటే చిన్నాయగూడెం, చిన్నాయగూడెం అంటే నరసింహగౌడు. ప్రతి ఒక్కరూ అదేవిధంగా నేను గుడి కట్టేటప్పుడు ప్రతి ఒక్కరు నాతో పాటుగా తెల్లారుజామున 4 గంటలకు కూడా వచ్చి నాతో అందరూ సహాయ సహకారాలు చేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా, మీకు నాతోటి ఏ ఆపద ఉన్నా ఇబ్బంది ఉన్నా, మన ఒక కుటుంబం అనేది చిన్నాయగూడెం నుంచే నేను రేపు రాజకీయం కూడా చిన్నాయగూడెం నుంచే స్టార్ట్ చేయబోతున్నా. మళ్ళీ సర్పంచ్ కూడా మన దగ్గర నుంచి మీ అందరి ఆశీర్వాదాలు తీసుకొని, మీ దగ్గర మాట తీసుకొని ఈసారి మీరు అందరు సహకరించండి. మీ యొక్క మేలును మీరు చేసినటువంటి నేను ఎప్పుడు కూడా మర్చిపోను, మీకు రుణపడి ఉంటా. ఇది ఒక్కసారి నాకు అవకాశం కూడా ఇవ్వాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిన్నాయగూడెం వార్డ్ మాజీ సభ్యులు తండు నరసింహగౌడ్ గారు, అలాగే తండు యువసేన సంఘం కమిటీ సభ్యులందరికీ కూడా ఈ వినాయక ఉత్సవ సమితి తరపున సుస్వాగతం చెప్తున్నాము. ఈ తిప్పర్తి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ చిన్నాయగూడెం గ్రామంలో అనేక ఫస్ట్ వార్డ్ నెంబర్ ఉన్నటువంటి మన నరసింహగౌడ్ గారు అనేక సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే మాకు ఉన్నటువంటి బొడ్రాయి సమస్య అయినా, ముత్యాలమ్మ గుడి సమస్య అయినా పరిష్కారం చేసి ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఇప్పటికి ఎప్పటికీ మర్చిపోమమ్మా. ఎంతో మంది ఈ హైవే మీద వెళ్తుంటే కూడా ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటే ఆ కోరికలు నెరవేరుతున్నాయి. దానికి కృషి చేసిన అన్నకి ధన్యవాదాలు.